అరే మన బీబీ పాటిల్ రెండు సార్లు ఎంపీ గెలిపిస్తే తల్లి పాలు తాగే రోజు పుట్టినట్టు ఈ పార్టీని మోసం చేసేటువంటి బీబీ పాటిల్. ఏం చేసావు బీబీ పాటిల్? అరే మా లింగాయత సమాజానికి ఓ విగ్రహం పెడదాము అంటే నేను సొంత ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన, మా మాణిక్యరావు సాబ్ ఇచ్చిండు, మా శివకుమార్ ఇచ్చిండు, మేము ఇచ్చిన తప్ప ఈ పార్టీ సాబ్ ఏమైనా లింగాయత సమాజానికి సాయం చేసిందా? మా దళితులకు సాయం చేసిందా? మా ముదిరాజులకు చేసిందా? మా యాదవులకు చేసిందా? ఎవరికి నువ్వు బీసీలకు చేసినవా? ఎవరికి చేసిందా? ఆయన ఎంత కష్టపడితే, ఓ కార్యకర్తకు ఆపద పడితే ఏ రోజున సాయం చేసిందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ రాత్రికి రాత్రి పార్టీ మార్చినావు, మోసం చేసినావు. నేను కార్యకర్తలు కోరేది ఒకటే, తల్లి పాలు తాగి రోజు పుట్టిన ఈ బీబీ పాటిల్కు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓడగొట్టి మూడవ స్థానంలో బీబీ పాటిల్ చేయాలి.